గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంగళం శుభమంగళం నిత్య శుభమంగళం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మనం నిత్యం కూడా నోరార భగవంతుని నామాన్ని మనం పలకాలి. భగవంతుడు నిరంతరం కూడా మనల్ని వెన్నంటూ ఉంటాడు అన్న విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. ఎప్పుడు వెన్నంటూ ఉంటాడండి? నీతి నియమము ధర్మము ఎప్పుడైతే ఉంటుందో తప్పకుండా మన వెంబడి ఉంటాడు. Kaliyougam లో కలిపురుషుడు చాలా ప్రకోపానికి గురి అవుతున్నాం మనం. పంచభూతములకు మనం ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇవ్వట్లేదు. పంచభూతములకు వ్యతిరేకంగా ప్రయాణం చేస్తున్నాం. చెట్లను నరికేస్తున్నాం, గోవులను వధిస్తున్నాం, కొండలను పిండి చేస్తున్నాం, మరి నీళ్లను కూడా అపవిత్రం చేస్తూ ఉన్నాం. నీతి న్యాయము తప్పిపోయి మానవులు తప్పుదారిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. కొంతమంది మాత్రమే ఈ భూమిపైన నిజాయితీ న్యాయంగా ధర్మంతో బతుకుతున్నారు. ఇరవై నాలుగు గంటలు కూడా డబ్బు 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 అని ప్రయాణం చేసి జబ్బులను కొని తెచ్చుకుంటున్నాడు మానవుడు. కాబట్టి మనం గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, మనం ఎక్కడికి వెళ్తున్నాము, ఏ ప్రదేశానికి వెళ్తున్నాము? మనం ఇరవై నాలుగు గంటలు కూడా దృశ్య ప్రపంచము, శ్రవణానందము వీటి మీదనే మనం ప్రయాణం చేస్తున్నాం తప్ప మనము ఆత్మానందం గురించి ఆలోచించటలేదే, తల్లిదండ్రులను గౌరవించటలేదే. ప్రేమాభిమానం పూర్తిగా అడుగంటినాయి కదా. తల్లిదండ్రులను అనాథశాలని పంపిస్తున్నారు కదా. మరి ఇవన్నీ కూడా భగవంతుడు గమనిస్తున్నాడు కదా. ప్రకృతి ఎప్పుడు కూడా మనల్ని గమనిస్తూ ఉంది అన్న విషయాన్ని గమనించండి. ఎవరు చూడటం లేదు అని అనుకుంటే చాలా పొరపాటు. ఎప్పుడు కూడా మనల్ని ఒకడు వెన్నంటే ఉంటాడు. నీ మనసు లోపలని చెప్తున్నాడండి. మీ మనసులో ఒక గురువు ఉంటాడు, ఆత్మబోధ చెప్తుంటుంది. ఆత్మగురువు లోపల ఉంటాడు. ఇది రైటు, ఇది రాంగు, ఇది మంచి చెడు అని చెప్తూనే ఉంటాడు. కానీ వాడి మాట వినడే. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా అతని మాట విన్నట్టయితే మనం నిజంగానే మంచి దారిలో వెళ్ళగలం. కేవలం భౌతిక ఆనందం గురించి మరియు శ్రవణానందము, దృశ్యానందం గురించి మాత్రమే ప్రయాణం చేస్తూ ఉన్నాం.
ఇటీవల అనేకమైనటువంటి ప్రకృతి విలయతాండం చూశాం. ఇటీవలనే మనం చూసాం కదా, ఒక నదిలో మధ్యలో కొంతమంది మిత్రులు విహారయాత్రకు వెళ్ళారండి. వాళ్ళని చూస్తే నాకు ఎంత బాధాకరంగా ఉంది. విహారయాత్రలో మధ్యలో వాళ్ళు ఆనందపడుతున్నారు, దృశ్యానందం చేస్తున్నారు. నీళ్లు వస్తున్నాయి కదా, వెంటనే పారిపోవాలి కదండి. లేదు, వాళ్ళు అందులో నిలబడుకుని ఆనందపడుతున్నారు. ఒక్కసారిగా ఆ తుఫాను లోపలికి వచ్చేసింది. అలా వచ్చేసిన తర్వాత అటుపక్క అందరూ చూస్తున్నారు, ఇటు చూస్తున్నారు. అది అడవిలో ఎవరు చూస్తారండి? ఎవరు కాపాడుతారు? భగవంతుడు తప్ప ఎవ్వరు కాపాడలేడు. మరి దృశ్యానందానికి వెళ్ళి అదృశ్యమైనారు వాళ్ళందరూ కూడా. ఎంత బాధగా అనిపిస్తుందండి అవి చూస్తుంటే, నాకు చాలా బాధ అనిపిస్తుంది. మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఆనందం అక్కడే ఉందండి. అక్కడ విహారయాత్రలనే నీకు ఆనందం ఉందా? నీ మనసులో ఆనందం లేదా? నీ మనసులో ఆనందం లేదు అంటే నువ్వు అటువంటి చర్యలకు పాల్పడకూడదు. నీకు ఆనందం కావాలి అంటే భగవంతుని దగ్గర కూర్చో. మనస్ఫూర్తిగా నువ్వు ఆనందం కావాలంటే ఏకాగ్రతతో భగవంతుని కోరుకో. త్రికరణ శుద్ధిగా భగవంతుని ప్రార్థన చేయి. మనం ధర్మము న్యాయము అనే మీద ప్రయాణం చేయి. లేదండి మీరు భలే చెప్తున్నారు, ధర్మం న్యాయమైతే ఈరోజు నేను డబ్బులు సంపాదించాలి కదా. అవును, ఈ డబ్బులను సంపాదించి జబ్బులను కొని తెచ్చిపోవడమే కదా మనం. మానవా, మనం ఎక్కడికి వెళ్తున్నాం? ధర్మము, న్యాయము, నీతి అన్న విధానంలో కొంతమంది మాత్రమే ఇప్పుడు నిలబడి ఉన్నారు. అందుకే ధర్మము నాలుగు పాదములు ఉందా? ఒక్క పాదములు మాత్రమే నిలబడి ఉందని ఎందుకు చెప్తున్నారు? Kaliyougam లో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి సుమా. మనం చేసే పనిలో నిబద్ధత ఉండాలి, న్యాయం ఉండాలి, ధర్మం ఉండాలి. అట్టి పరిస్థితుల్లో మాత్రమే మనం నిలబడగలుగుతాం తప్ప మిగిలిన ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం నిలబడలేము, అదృశ్యమైపోతాము. మనం కేవలం దృశ్య ప్రపంచం మీద, శ్రవణానందం మీద, బాహ్య ప్రపంచంలో మన భౌతిక ఆనందం పొందుతున్నాము తప్ప ఆత్మానందం ఉన్నదా? పీస్ ఎక్కడ ఉందండి? మన మనసులో ఉన్న శాంతి ఎక్కడ ఉంది? శాంతి లేదే. మరి శాంతి కావాలంటే ఎక్కడికి వెళ్ళాలండి? గమనించండి మీరు. కాబట్టి నిరంతరం కూడా భగవద్ధ్యానము. నాటకం చేస్తున్నారు చాలామంది. కొంతమంది గురువులు మాత్రమే నిజాయితీతో న్యాయంగా చెప్తున్నారు, కానీ కొంతమంది నాటకంతో మనకు ప్రవచనాలు చేస్తూ ఉంటారు. అది అవసరం లేదే. మీరు లోపల ఉన్నటువంటి గురువు ఉన్నాడండి, నీ లోపల ఒకడు ఉన్నాడండి, వాడు బోధ చేస్తున్నాడండి, వాడి మాట వినండి. గురువు ఎక్కడో లేడు, నీ లోపలనే ఉన్నాడు, వాడి మాట వినండి. ఇది రైటు ఇది రాంగ్ చెప్తూనే ఉంటాడు నీకు. ఆ మాటలు వింటే నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. అందుగురించే నిరంతరం కూడా భగవద్ధ్యానంతో నువ్వు చేస్తున్న పనిలో వర్క్ is worship అనే దాంట్లో మీరు ముందుకు ప్రయాణం చేస్తూ ఉంటే, ధర్మము న్యాయము మీద ప్రయాణం చేస్తూ ఉన్నట్టయితే తప్పకుండా భగవంతుని యొక్క ఆశీస్సులు అనుగ్రహం ఉంటుంది అన్న విషయాన్ని మర్చిపోవద్దు. Kaliyougam చాలా ప్రమాదకరమైన స్థితిలో ముందుకెళ్తున్నాం. కలియుగంలో మొత్తం కూడా ప్రకృతి విలయతాండం చేస్తూ ఉంది. మానవా, ఆనాడు వీర బ్రహ్మంగారు చెప్పింది కానీ నోస్టడం చెప్పినటువంటి విషయాలు కానీ గమనించండి. మనం జాగ్రత్త సుమా. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.